We want justice. We want justice. Justice.
We want Justice, justice.
justice. We want justice.
No safety.
No duty.
No safety.
No duty.
We want We आवाज दो.
justice. आवाज
दो.
आवाज
दो.
जोर
से. We want Justice, justice.
justice. We want justice.
We want No safety.
justice. No duty.
No safety.
No duty.
No.
నమస్కారం. సో ఈరోజు మనకందరికీ తెలుసు, వెస్ట్ బెంగాల్లో ఒక మెడికల్ కాలేజ్లో ఒక one of the female doctor అనేవాళ్ళు చాలా బ్రూటల్గా రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి త్రూ అవుట్ ఇండియా ఇప్పుడు ఈరోజు ప్రొటెస్ట్ దిగింది. అంటే త్రూ అవుట్ ఇండియా అన్ని మెడికల్ సంస్థలు, అన్ని మెడికల్ ఇన్స్టిట్యూషన్స్, అన్ని ఎలక్టివ్ డ్యూటీస్ అనేవి బాయ్కాట్ చేసి వాళ్ళ ప్రొటెస్ట్ అనేది తెలుపుతున్నారు. అయితే ఇప్పటివరకు అప్డేట్స్ ఏంటంటే ఆ కేసు గురించి వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ సిబిఐకి అప్పచెప్పింది నిన్న. అండ్ నిన్న వచ్చిన పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం ఆ అమ్మాయిని రేప్ చేసి చంపింది ఒక్కరు కాదు, ఒక group of people, it's a gang rape అని కూడా మనం నిన్న పోస్ట్ మార్టంలో రివీల్ చేయడం జరిగింది. సో ఆమె ఒంటి మీద ఉన్న గాయాలు మనం చూసినట్టయితే కంట్లో నుంచి రక్తం, ఒంట్లో నుంచి రక్తం, ఆమె ప్రైవేట్ పార్ట్స్ నుంచి రక్తం, బాడీ మీద ఎన్నెన్నో కన్ఫ్యూజన్స్, ఆమె డ్రెస్ అంతా చిరిగిపోవడం, ఇవన్నీ చూస్తే how much physical abuse she has faced అనేది మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. It is not just about a doctor, it is not just about one person. ఇది యావత్ భారతదేశం, త్రూ అవుట్ ఇండియా it ఒక సిగ్గుచేటుగా తీసుకోవాల్సిన విషయం. Because ఒక్క మన పాస్ట్లో చూసుకుంటే నిర్భయ అని ఒక కేసు అయినప్పుడు అది ఎంత బ్రూటలో, ఇది అంతకంటే అరాచకమైందనే చెప్పాలి. ఇలాంటి వాళ్ళని వెంటనే శిక్షించాల్సిందిగా మేము కోరుతున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే మెడికల్ కాలేజ్లో ఎవరైతే ఈ అఘాయిత్యానికి పాటుపడ్డారో వాళ్ళైతే ఇప్పటివరకు ఎవరు అనేది క్లియర్ కట్గా చెప్పలేదు. ఒక వ్యక్తిని అయితే అరెస్ట్ చేశారు, వాళ్ళే కల్ప్రిట్ అని చెప్తున్నారు. But there are many more bigger hands and many more bigger brains involved in this. అందుకనే అక్కడ జరిగిన ఎవిడెన్సెస్ అన్నింటిని కూడా క్లియర్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఆమె బాడీని కూడా విత్ ఇన్ వన్ డేలోనే క్రిమేట్ చేయడం జరిగింది. అండ్ ఆమె రేప్ చేయబడిన సెమినార్ హాల్ని డెమాలిష్ చేసి కొత్తగా రీకన్స్టిట్యూట్ చేస్తున్నామని వెస్ట్ బెంగాల్ మెడికల్ కాలేజ్ వాళ్ళు చెప్తున్నారు. సో ఇవన్నీ ఎన్ని రోజులు లేనివి ఈ ఘటన జరిగినప్పుడు మాత్రమే ఎందుకు జరుగుతున్నాయి? So something is fishy and some bigger brains are involved. So వీటికి మేము అగేన్స్ట్గా అన్ని మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్, అన్ని మెడికల్ కాలేజ్ సంస్థలు కూడా ఈరోజు త్రూఅవుట్ ఇండియా ప్రొటెస్ట్ అనేది దిగడం జరిగింది.